నా పేరు లలిత, సూదనపల్లి గ్రామం, మహబూబాబాద్ జిల్లా. అయితే మొన్న సోమవారం బుధవారం నాడు పెళ్ళయింది. పెళ్ళి మూడు గంటలకు అయింది. మూడు గంటలకు పెళ్ళి అయినాక నా ఐదు ఐదింటి వరకు పిల్లని తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. సాయంత్రం నైట్ తీసుకొని పోయినాక వచ్చినాక వర్షం అయింది, వర్షం వచ్చింది. తెల్లారి మూడు తెల్లారి పిల్లని తీసుకొని తీసుకొద్దామని పోయిర్రు. మూడు గంటలకు పోయిర్రు ఇక్కడ నుండి. మూడు గంటలకు పోయినాక అక్కడికి పోయినాక ఏమైంది, పిల్లని తీసుకొని పదకొండు గంటలకు మర్రిరంట. మరి వరంగల్కి వచ్చినాక కొద్దిగా అవతలికి పోవాలని వాళ్ళు పక్కకు పెట్టుకొని బండి అవతలికి పోయిర్రు. వచ్చేసరికల్లానంట మన ఈ మన బోరు బండి వచ్చి గుద్దుకుంది. గుద్దేసరికల్లా మొత్తం ఎగిరిపోయి మడికట్లలో పడ్డది ఆ బండి. మడికట్లలో పడేసరికల్లా ఆ అమ్మాయి స్పాట్లోనే ఒక అమ్మాయి, ఆ మా కోడలు, ఆ అమ్మాయి చనిపోయింది. చిన్న బాబు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉంటాడు, ఆ అబ్బాయి చనిపోయిండు. ఒక అమ్మాయి మా మా ఆడబిడ్డనే, ఆమె కూడా ఆమె కూడా చనిపోయింది. అసలే తలకాయ మొత్తం తుక్కు తుక్కు అయిందంట, ఆమె చనిపోయింది. మా బావకి ఇప్పుడు పిల్ల వాళ్ళ నాన్నకు నడుములు ఇరిగినాయి, ఆయనే సీరియస్గా ఉన్నాడు. ఇట్లా కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, నడుము ఇరిగింది. ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క మనిషికి నడుము, కాళ్ళు, చేతులు అన్నీ ఇరిగినాయి, సీరియస్గానే ఉన్నారు. మాకు ఎలాంటి ఆస్తి పాస్తులు లేవు. మేము ఊళ్ళో అడుక్కోవాలి, సప్పుడేకుంటూ బతకాలి, అంతే తప్ప మాకు ఎలాంటిది లేదు. మాకు ఏదైనా సాయం చేయండి. మేము లేనోళ్ళం, పేదవాళ్ళం, మాకు ఇల్లు జాగా ఏమీ లేదు, అంతే. మేము ఉండటానికి లేక మా బావ ఇక్కడ చెరువు పక్క పొంటి ఇంత స్థలం ఉంటే దాంట్లో గుడి చేసుకున్నాడు. తను లేని మనిషి, పేద మనిషి కాబట్టి పోయి కొరివి గుళ్ళే ఉత్తగానే అట్లా పెళ్లి చేసి పంపించిండు. పంపించినాక పద్ధతిగా తీసుకొచ్చి పూసలు గుచ్చి అలా తీసుకొస్తా అంటే ఇట్లా అయింది వీళ్ళందరూ. మేము లేనోళ్ళం సార్, మాకు ఏమీ లేదు, భూమి లేదు, జాగా లేదు, ఏం లేదు, సొమ్ము లేదు, ఏం లేదు, పేద.